హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లంచ్ బాక్స్లోకి పిల్లలు ఇష్టంగా తినేలా గోరుచిక్కుడుకాయలో పెసరపప్పు వేసుకొని ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా మసాలాను రెడీ చేసుకోవాలి. కొబ్బరి, ఎల్లిపాయలు, ఎండుమిర్చిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు, ఆనియన్స్, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని కలుపుకొని 2 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయను వేసుకొని కొద్ది కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని 5 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అంతే, పిల్లలు కూడా ఇష్టంగా తినే హెల్దీ రెసిపీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.